వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మాటని ప్రార్థనతో మీరు రిసీవ్ చేసుకోండి. ప్రార్థన చేసి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. దేవుడు తప్పకుండా మీ జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగిస్తాడు. ఇదే కాలంలో వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి పుస్తకము 26వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుతున్నాను. అందుకు సౌలు, దావీదు నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరోజు దావీదు చేతికి సౌలు పట్టబడతాడు. అలాంటి టైంలో దావీదు సౌలును చంపకుండా విడిచిపెడతాడు. ఎందుకంటే సౌలు మీద ఉన్న అభిషేకాన్ని రెస్పెక్ట్ చేస్తూ దావీదు సౌలును విడిచిపెడతాడు. ఆ విషయము సౌలుకు తెలిసినప్పుడు సౌలు అంటున్నాడు దావీదుతో, దావీదును గురించి అంటున్నాడు, నీవు ఆశీర్వాదము నొందుదువుగాక, ఘనకార్యములు పూనుకుందువుగాక అని దావీదు గురించి సౌలు ఆశీర్వాదకరమైన వచనాన్ని పలుకుతున్నాడు. నిజం, ఇదే కాలమున నీ వెనుకాల అనేక మంది శత్రువులు వెంటాడుతూ నిన్ను ఇబ్బంది పెడుతూ నిన్ను బాధ పెడుతూ బలహీనపరచాలని ప్రయత్నిస్తున్నప్పుడు నువ్వు బాధపడొద్దు. ఒకవేళ వారిని దేవుడు నీ చేతికి అప్పగించినప్పుడు నీవు వారిని పగ తీర్చుకునే వ్యక్తిగా ఉండొద్దు. దావీదులాగా విడిచిపెట్టే వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు దావీదు గురించి సౌలు ఆశీర్వాదకరమైన వచనాన్ని పలుకుతున్నట్లుగా నీ ఎదుట ఎదిగో నీ శత్రువులు నిన్ను గూర్చి ఆశీర్వాదకరమైన వచనము పలికే ఒక దినము నీ జీవితంలో రాబోతుంది. ఆ రీతిగా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ఇదిగో శత్రువులను పగ తీర్చుకునే వారిగా మనం ఉండకుండా వారి ఎడల ప్రేమ కలిగి ఉంటే దేవుడు నిన్ను నిలబెడతాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరిచి ఉన్నావు అంటున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ శత్రువుల చేతికి దేవుడు మిమ్మల్ని అప్పగించాడు, కానీ వారి నోటనే ఆశీర్వాదకరమైన వచనము పలికేటట్లుగా దేవుడు మిమ్మల్ని నిలుపుతాడు. కాబట్టి దావీదుతో సౌలు అంటున్నాడు, నువ్వు ఆశీర్వాదము నొందుదువుగాక, నువ్వు చేయబోతున్న కార్యములను, పూనుకోబోతున్న కార్యములన్నీ నెరవేర్చబడునుగాక అని దావీదును సౌలు దీవిస్తున్నాడు. ఇదే కాలమున దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరముగా నిన్ను ప్రభువు నిలబెట్టబోతున్నాడు. కాబట్టి నీ శత్రువును చూసి వారిని నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు వారిని శపించొద్దు, వారిని గూర్చి నీవు ఆలోచన చేయొద్దు. కొన్నిసార్లు వారిని దేవుడు నీ చేతికి అప్పగించిన నువ్వు విడిచిపెట్టినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు చిన్న ప్రార్థన నేను చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం నాయనా, నీకు వందనాలు. అవునయ్యా, సౌలు దావీదుతో అంటున్నాడు, ఇదిగో నువ్వు ఆశీర్వాదము నందుదువుగాక అంటున్నాడు, ఘనకార్యములు పూనుకొందువుగాక అంటున్నాడు. నాయనా, నీ బిడ్డల జీవితాల్లో కొంతమంది శత్రువులు, కొంతమంది ఇబ్బంది పెట్టేవారు, ప్రాణం తీయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న వారు ఉండొచ్చు. కానీ వారి చేతికి నువ్వు వారిని అప్పగించవు. వారి ఎదుటనే నీ బిడ్డల్ని మీరు నిలబెట్టబోతున్నారు. వారి నోటి నుండే నీ బిడ్డల్ని ఆశీర్వదించే ఒక ఆశీర్వాదకరమైన వచనాన్ని మీరు పలికించబోతున్నారు. దేవా, మీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకుంటున్నారు, వారి జీవితంలో, వారి కుటుంబాల్లో ఈ వాగ్దానం నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.